తిరుమల తిరుపతి దేవస్థానం పరకామణి కేసులో ఆస్తులు దోచేశారు అన్న ఆరోపణ అవాస్తవమని మాజీ టీటీడీ బోర్డు సభ్యులు పోకల అశోక్ కుమార్ అన్నారు. ఎస్టేట్ కమిటీలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణల విషయంలో తాను బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు దేవస్థానానికి సంబంధిత పనులను హ్యాండ్ ఓవర్ చేశామని తెలిపారు. అధికారంలోకి వచ్చిన వారు వాస్తవాలు లేకపోయినా శ్రీవారి ప్రతిష్టను దిగజార్చుతున్నారని ఆయన విమర్శించారు.
మాజీ పాలకవర్గ సభ్యుణ్ణి. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం, నిన్నటి రోజున తెలుగుదేశం నేత గౌరవనీయులు పట్టాభి గారు పరకామణి ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి ఇష్యూ ఉందో, పరకామణి ఇష్యూ, ఆ ఇష్యూని గురించి మాట్లాడుతూ ఆ ఇష్యూ ద్వారా ఆ ఆస్తులు పరకామణికి సంబంధించినటువంటి ఎవరైతే దొంగ ఆస్తులను, ఆ ఆస్తులను కాజేయడానికి అప్పటి ఈఓ గారు, చైర్మన్ల పేరు అందరిది చెప్తూ ఎస్టేట్ కమిటీ సభ్యుడిగా పోకల అశోక్ కుమార్ గారిని నియమించుకొని వాళ్ళకు అనుకూలమైన వ్యక్తిగా ఇది ఈ ఆస్తిని దోచే కార్యక్రమం, వీళ్ళు దోచుకున్నారు ఈ ఆస్తి మధ్యస్థం ద్వారా అనే విషయాన్ని చెప్పడం జరిగింది. పట్టాభి గారికి మరి అవగాహన లేకను ఆయన అవాస్తవాలు మాట్లాడి ఆయన రేటింగ్ని ఆయనే తగ్గించుకున్నాడు. మీకందరికీ తెలుసు, ప్రతి పార్టీలోన మంచి వాక్చాతుర్యం ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈయన కూడా తెలుగుదేశం పార్టీలో నేను ఇలాంటి వారికి గ్లిప్ టాకర్ అని చెప్పి ఒక బిరుదునిస్తూ ఉంటాను వాళ్ళకి. వీళ్ళు ఏమనుకుంటారంటే గ్లిప్ టాకర్స్ ఏ పార్టీ అయినా కానివ్వండి, వీళ్ళు మాట్లాడేటప్పుడు వీక్షకులు భలే మాట్లాడుతున్నాడు, భలే బాగా మాట్లాడాడు అని అంటూ ఉంటారు. వీళ్ళు వాస్తవాలు మాట్లాడినప్పుడు వీరి యొక్క మాటలకు వాల్యూ ఉంటుంది.